హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో డోలా కట్ శారీస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మినిమం అయితే టూ శారీస్ అయితే తీసుకోవాలండి, ఓకేనా? వన్ జాయింట్ అయితే వస్తుంది. కొన్నిటికి బ్లౌజ్ సపరేట్ వస్తుందండి, కొన్నిటికి పళ్ళు ఉండకపోవచ్చు, కొన్నిటికి బ్లౌజ్ కూడా ఉండకపోవచ్చు అండి. కానీ శారీ వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ సిక్స్ ప్లస్ కూడా ఉంటుందండి, ఓకేనా? కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. అందుకే క్లియర్గా చెబుతున్నా, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఉండొచ్చు లేకపోవచ్చు, ఓకేనా? రెండు ముక్కలుగా వస్తుందండి, అంటే వన్ జాయింట్ పడుతుంది శారీకి వచ్చేసి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ అండి, ఓకేనా? Two eighty rupees. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి, చాలా బాగుందండి. మినిమం అయితే ఇవి కూడా మినిమం టూ శారీస్ తీసుకున్న వాళ్ళకేనండి. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఏదైనా పెద్ద డ్యామేజ్ అనేది ఉంటే మాత్రం, చిన్న మిస్ప్రింట్ లైన్ ఏదైనా ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో తీసుకోండి. డ్యామేజ్ ఉంటే మాత్రం ఎక్స్చేంజ్ చేస్తానండి. ఇవన్నీ డోలానండి, ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే బాందిని త్రీ కట్స్ ఉన్నాయండి. హోల్సేల్గా ఎవరికైనా కావాలంటే మినిమం థర్టీ పీసెస్ అయితే తీసుకోవాలండి. అలానే త్రీ కట్ శారీస్ కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే నాకు మెసేజ్ చేయండి. దీని వేరే అయితే వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. అలానే ఫోర్ మీటర్స్ జార్జెట్ అండి, ఫుల్ ఫోర్ మీటర్ ఉంటుంది, ఫోర్ టు ఫైవ్ మీటర్ కూడా ఉంటాయండి కొన్ని. కావాల్సిన వాళ్ళు నాకైతే మెసేజ్ చేయండి, బల్క్లో ఇస్తాను. ఓన్లీ ఆర్టీసీకే పంపిస్తానండి. జార్జెట్ త్రీ కట్ శారీస్ కూడా ఉన్నాయండి, ఫైవ్ టు సిక్స్ మీటర్స్ కూడా ఉన్నాయండి, ఓకేనా? ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ అండి. టూ శారీస్కి వచ్చేసి షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, ఓకేనా? ఇంక ఇవి మాత్రమే టూ టూ శారీస్ కింద ఇస్తున్నానండి, ఎందుకంటే శారీస్ బల్క్లో తీసుకోలేరు కాబట్టి నేనైతే మినిమం టూ శారీస్ అనేసి పెట్టేశానండి, ఓకేనా? చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇవి కూడా మనకి ఓన్లీ ట్వంటీ ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఐదున్నర నుంచి ఆరు పైనే వస్తాయండి, ఓకేనా? ఐదున్నర నుంచి ఆరు పైనే వస్తాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని పెట్టండి. బల్క్ ఆర్డర్స్ కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తానండి. ఫోర్ మీటర్స్ ఉన్నాయి, త్రీ మీటర్స్ ఉన్నాయి, ఓకేనా? వీడియో కరెక్ట్గా విన్న తర్వాతే బుక్ చేసుకోండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు screen shot. Minimum two saris అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి టూ శారీకి కూడా, టూ శారీస్కి కూడా, ఓకేనా?
మనం ఈ లాంగ్ ఫ్రాక్, ఇది ఇంకొద్దిగా డార్క్ కలర్ అండి, మీకు లైట్ కనిపిస్తుంది. ఈ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అయితే ఫోర్ టు ఫైవ్ శారీస్ ఉన్నాయండి. ఓకేనా? ఇంతవరకు అయితే డోలా కట్ శారీస్ అండి. చెప్పాను కదా, పళ్ళు లేకపోయినా బ్లౌజ్ లేకపోయినా రెండు లేకపోయినా ఏదైనా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. Only two eight zero rupees అండి. Two eighty rupees. Minimum two saris తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి టూ శారీస్కి కూడా ఫిఫ్టీ రూపీస్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. ఓకేనా? ఈ శారీస్ వరకే మీకు పోస్ట్లో వస్తాయండి. బల్క్ ఆర్డర్స్ తీసుకునే వాళ్ళందరికీ పోస్ట్లో కావాలి అనుకుంటే అమౌంట్ అయితే ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. ఆర్టీసీకి అయితే మీరు ఎన్ని బుక్ చేసుకున్నా కానీ twenty two hundred rupees pay చేస్తే సరిపోతుందండి. ఓకేనా? Thank you అండి. ఒకసారి బల్క్ ఆర్డర్స్ ఇవి కూడా చూపిస్తాను, మీరు ఎన్ని కావాలో అన్ని బుక్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, బల్క్ ఆర్డర్ స్టాక్ అయితే ఫుల్గా ఉందండి. అంటే దీంట్లో మనకి ఓన్లీ టూ టూ బండిల్స్ మాత్రమే అవైలబుల్, మిగతావన్నీ ఆల్రెడీ బుక్ అయిపోయినాయండి నిన్న నైటే. ఓకేనా? ఫోర్ మీటర్స్ ఉన్నాయి, త్రీ మీటర్స్ ఉన్నాయి, ఫైవ్ ప్లస్ అంటే ఫైవ్ టు సిక్స్ మీటర్స్ వస్తాయి, మూడు ముక్కలుగా వస్తాయండి శారీస్. అవి కూడా నేను మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి అందరికీ.